Telugu Desam party జాతీయ అధ్యక్షుడు, ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలంగాణ పర్యటన విజయవంతంగా ముగించారు. ఇక తెలంగాణ తెలుగుదేశం పార్టీ నేతల్లో ఒక భరోసా నింపే కార్యక్రమానికి, నూతన ఉత్సాహంతో ముందుకు వెళ్లే కార్యక్రమానికి కూడా ఆయన శ్రీకారం చుట్టిన పరిస్థితి కనిపిస్తోంది. అయితే తెలుగుదేశం పార్టీ తెలంగాణ నాయకుల్లో ఎలాంటి భరోసా ఇచ్చారు, ఎలాంటి కార్యాచరణ రూపొందించారు, ఏ విధంగా ముందుకు వెళ్ళాలని ఆయన కార్యాచరణ ఉద్దేశించారు, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు అనుకున్నట్టు మనందరం ఎదురు చూసినట్టు బాబు పర్యటన ముగిసింది. ఆయన ఎలాంటి భరోసా ఇచ్చారు తెలంగాణ క్యాడర్కి కానీ తెలంగాణ నాయకత్వానికి కానీ?
మీరు చూశారు, నిన్ననే పెద్ద ఎత్తున గ్రామీణ ప్రాంతం నుంచి మండలాల నుంచి పార్లమెంట్ల వారీగా విపరీతంగా, అంటే సిటీలో కన్నా కూడా గ్రామీణ ప్రాంతం నుంచే ఎక్కువ భాగం వచ్చారు. దగ్గర దగ్గర ఎందుకైనా నిన్న నిన్న మొన్న రెండు రోజుల నుంచి పాలిట్ బ్యూరో సభ్యుడు నరసింహులు గారు ఫోన్ చేసి మా క్యాడర్ అందరికీ చెప్పటం, గ్రామాల్లో కానీ మండలాల్లో కానీ అందరినీ ముత్తేజపరచడం, అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క సంకల్పం ఏందో తెలుసు వాళ్ళకి. మళ్ళీ ఒకసారి అందుకనే చూసాం గతంలో, ఇప్పుడు అందరూ కూడా చూడాలి, పత్రికా మిత్రులు కానీ లేకపోతే సమాజంలో ఉన్న మేధావులు కానీ చూడాలి, తెలుగుదేశం పార్టీ లీడర్లే లేరంటారు. కానీ నిన్న పెద్ద ఎత్తున లీడరే లేనటువంటి వాళ్ళకి కార్యకర్తలు వచ్చి పెద్ద ఎత్తున మేమున్నాం, ఈ పార్టీని ముందుకు తీసుకుపోతామని చెప్పి నిన్న చెప్పకనే చెప్పారు. ప్రపంచం అంతా చూసింది నిన్న ఎంత పెద్ద ఎత్తున సారు కా స్వాగతం పలికాం. ఆ తర్వాత పార్టీ ఆఫీసులో కూడా విపరీతం కూర్చోటానికి స్థలాలు, మేము వేదిక కూడా ఎక్కలేకపోయినాం, అంత రష్ వచ్చేసింది. కాబట్టి తెలుగుదేశం పార్టీ మళ్ళొక్కసారి తెలంగాణలో, చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పునర్వైభవం ఖచ్చితంగా వస్తుంది. స్టేజీ మీదనే చెప్పారు, యువకులకు ప్రాధాన్యత ఇస్తుంది, మళ్ళీ ఈ పార్టీని ఒక నలభై సంవత్సరాలు నడిపే విధంగా చర్యలు తీసుకోబోతున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కమిటీని మేము సారుతోటి మీటింగ్ కన్నా ముందు కొంతమంది మాట్లాడటం జరిగింది. ఆ వారు చెప్పిన విషయాలు ఏంటంటే, ఈ తర్వాత ఈ మీటింగ్ తర్వాత కొద్ది రోజుల్లోనే ఉన్న పాత బాడీ అన్నీ కూడా రద్దయిపోతాయి. ఒక కోర్ కమిటీ లాంటిది నియమించబోతున్నారు. ఆ కమిటీ ద్వారా మళ్ళీ ప్రెస్ సభ్యత్వం అటు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కూడా ప్రెస్ సభ్యత్వం అవుతుంది. సభ్యత్వం అయిన తర్వాత ఖచ్చితంగా గ్రామ శాఖలు, మండల శాఖలు, పార్లమెంటు నియోజకవర్గ శాఖలు అన్నీ కూడా వేసుకుంటాం. పూర్తి స్థాయిలో వేసుకున్న తర్వాత ఖచ్చితంగా దీనికి ఒక నూతన అధ్యక్షుడిని కూడా ఇస్తున్నారు చంద్రబాబు గారు నిర్ణయించి. ఒక యువకులకే ఇవ్వాలనే ఆలోచన వారికి ఉన్నది. తప్పనిసరిగా మేమంతా సీనియర్లను స్వాగతిస్తున్నాం. ఎందుకంటే మేము నలభై ఏళ్ళుగా ఈ పార్టీలో పనిచేస్తున్నాం. మళ్ళీ యువతరానికి ఇస్తే ఇంకో నలభై ఏళ్ళు ఈ పార్టీ ద్వారా ప్రజలకు సేవ చేసే భాగ్యం ఉంటుంది. కాబట్టి దాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకునే నిర్ణయాన్ని పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ స్వాగతిస్తున్నాం మేము. ఓ ఎవరికి అదే ఎవరికి చేయాలని ఇచ్చినా కూడా వారితో అందరితో కలిసి పనిచేస్తాం, మా సలహాలు సూచనలు ఇస్తాం, యాక్టివ్గా కూడా మేము కూడా పనిచేస్తాం. కాబట్టి తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీకి ఇక్కడ తెలంగాణలో వ్యాక్యూమ్ వచ్చింది. ఎందుకంటే చూస్తున్నాం మనం, బీఆర్ఎస్ పార్టీ నిర్వీర్యం అయిపోతుంది. అటు పక్క కాంగ్రెస్, ఒక పక్క భారతీయ జనతా పార్టీ ఉన్నప్పటికీ కూడా ఏదైతే భారత రాష్ట్ర సమితి నిర్వీర్యమయ్యే క్రమంలో భారత రాష్ట్ర సమితి వేరే పార్టీ ఏం కాదు, తెలుగుదేశం పార్టీని దరిదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం గుంజుకున్నటువంటి పార్టీ. మళ్ళీ ఆ శ్రేణులందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఒక్కటే స్టాండర్డ్గా ఉండగలదు, చంద్రబాబు గారి నాయకత్వంలోనే పార్టీ మిగిలింది కాబట్టి మనం మళ్ళా పోదామని చెప్పి ఇప్పటికి మా గ్రామాల నుంచి కానీ మండలాల నుంచి కానీ పార్లమెంట్ నుంచి కానీ పెద్ద ఎత్తున నిన్న వచ్చిన దాంట్లో దరిదాపుగా మా పాత శ్రేణుల కన్నా కూడా కొత్త శ్రేణులు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఒక జాయినింగ్ పెట్టి జాయినింగ్ చేసుకుంటాం ఖచ్చితంగా. రాబోయే వాళ్ళని ఎవరైతే ఇక్కడ పార్టీ కోసం పనిచేసి బడుగు బలహీన వర్గాల వారి కోసం ఈ ప్లాట్ఫారం కావాలనుకొని కోరుకొని రాజకీయంగా పేదలకు న్యాయ న్యాయం జరిగే విధంగా పనిచేసే వాళ్ళు ఎవరైతే వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. మళ్ళీ తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీకి మళ్ళొకటి ఒక ప్రధానమైన శక్తిగా మేము తెలంగాణలో ఎదగబోతున్నాం. ఎందుకంటే మనం గతంలో రాజకీయాలు చూసాం, అన్నీ చూసాం. కాంగ్రెస్ పార్టీ ఇరవై ఆరు సీట్లతో ఉన్న కాంగ్రెస్ పార్టీ తర్వాత రెండుసార్లు అధికారంలోకి వచ్చింది. కాబట్టి జాతీయ స్థాయిలో కూడా బీజేపీ రెండు సీట్లతో ఉండి అధికారంలోకి వచ్చింది. రాజకీయాల్లో ఎప్పుడు కూడా డైనమిక్స్గా ఉంటాయి, ఎప్పుడు ఒక తీరుగా ఉండవు. తెలంగాణలో కూడా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళా తెలుగుదేశం పార్టీకి తెలంగాణలో పూర్వ వైభవం రాబోతుంది, ఖచ్చితంగా రాబోతుంది. ఎందుకంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఎన్డీఏ ప్రభుత్వంగా అటు భారతీయ జనతా పార్టీతో కానీ లేకపోతే జనసేనతో కానీ మేము మిత్రపక్షంగా ఉన్నాం. అక్కడ పరిపాలన కూడా ఈరోజు ఎట్లా సాగుతుందో చూసినాం. కేంద్రం కూడా మన్ని హామీలు ఇచ్చింది, డెఫినెట్గా అది పురోగతిస్తుంది. అందుకని చంద్రబాబు గారి నాయకత్వంలో ఇక్కడ లీడర్షిప్, ఇక్కడ నాయకత్వంలో డెఫినెట్గా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవడానికి చేస్తాం. కాంగ్రెస్ పార్టీ ఏవైతే హామీలు ఇచ్చిందో ఖచ్చితంగా ఆ హామీలు నెరవేర్చే వరకు ప్రజల పక్షాన ఉంటాం. అందుకనే తెలుగుదేశం పార్టీ తెలుగువారి పార్టీ, తెలుగువారు ప్రపంచంలో ఎక్కడున్నా ఈ తెలుగు రాష్ట్రాలు రెండు అన్నదమ్ముల్లాగుండి ప్రపంచంలోనే డెవలప్ కావాలనే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి యొక్క విధానం అది. ఆ విధానంలో భాగంగానే మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాగానే ఇమీడియట్లీగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక లేఖ రాశారు, ఈ సమస్యలను పరిష్కరిద్దాం మనము. ఇక్కడ రాజకీయ కోణం అనేది ఏమీ లేదండి. నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారికి రాజకీయ కోణం లేదు, రేవంత్ రెడ్డి గారికి కూడా రాజకీయ కోణం లేదు. ఇద్దరు కూడా తెలుగు ప్రజల మధ్య అన్యూనతగా ఉండాలా, భౌగోళికంగా విడిపోయిన అన్నదమ్ముల్లాగా ఉండాలనే భావనలో ఇద్దరు ఉన్నారు. ఖచ్చితంగా ఇది పరిష్కారం అయింది. అందుకే చెప్పాను, నిన్న మొన్న కూడా మీడియాకి చెప్పాను నేను, ఖచ్చితంగా వాళ్ళు ఐదు గ్రామాలు ఏవైతే ఏడు మండలాల్లో అడుగుతున్నారో అవి చంద్రబాబు నాయుడు గారు మానవీయ కోణంలో ఒప్పుకుంటారు అని చెప్పారు. ఎందుకంటే అది పరిపాలన దృష్టితోటి నూట ఇరవై నూట ముప్పై కిలోమీటర్ల డిస్టెన్స్ పోవాల్సి వస్తుంది వాళ్ళు ఆంధ్రాకి. కాబట్టి మనకు చాలా దగ్గరగా ఉంది కాబట్టి వారు చూసి దాన్ని ఇమీడియట్గా ఇద్దరు కలిసి కేంద్రానికి ఒక లేఖ కూడా రాశారు. అంటే ఇది చంద్రబాబు నాయుడు గారి పరిష్కారంలో ముందడుగు అనేది ఇదేనండి. ఈ మాట్లాడే రాజకీయ నాయకులందరూ కూడా మొన్న హరీష్ రావు మాట్లాడుతుండే ఏడు మండలాలని, ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి, ఇక్కడ ఉన్నటువంటి సమాజానికి, ఇక్కడ ఉన్న రాజకీయ పార్టీలకు అందరికీ తెలుసు ఏడు మండలాలు సాధ్యం కాదు. ఒక జాతీయ ప్రాజెక్టు కట్టేటప్పుడు వాటికి పునరావాసం అవన్నీ చూడాలంటే ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని కాపాడాలంటే ప్రాజెక్టు నిర్మాణం అయ్యే వాళ్ళే కాపాడతారు. ఈ రాష్ట్రం కాపాడలేదు, చాలా చూస్తున్నాం ఇప్పుడు. ఇప్పుడు మధ్యప్రదేశ్ దగ్గర జరుగుతుంది ఒకటి, తమిళనాడు కర్ణాటక మధ్య జరుగుతుంది, అన్ని పెండింగ్లో ఉన్నాయి జాతీయ ప్రాజెక్టులన్నీ కూడా. కాబట్టి అదే కోణంలోని వాళ్ళ ఐదు గ్రామాలు కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు భద్రాచలం వచ్చినప్పుడు కూడా హామీ ఇచ్చారు. అదే మాట ప్రకారం తెలంగాణ ప్రజలకు ఏం కావాలన్నది డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ యొక్క అభీష్టం మేరకు తెలంగాణకు న్యాయం చేస్తూ ఆంధ్రప్రదేశ్ కూడా న్యాయం చేస్తూ చంద్రబాబు నాయుడు గారు మొన్న కూడా చెప్పారు, రెండు రాష్ట్రాలు రెండు కళ్ళలాగానే. ఈ రాజకీయ పార్టీలకి కొంతమంది ఊహనా మేధావులకు కనపడలా, ఆయన ఎప్పుడు కూడా అన్నదమ్ముల్లాగా సమానంగా ఉండాలనే భావన చంద్రబాబు నాయుడు గారిది. అట్లా రెండు కళ్ళ సిద్ధాంతం అన్నారు, కానీ కాదు, నాకు రెండు రెండు కళ్ళు, తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అందుకనే వారు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మాట్లాడినా కూడా ఈ దేశంలో రెండు రాష్ట్రాలు కూడా వన్ అండ్ టూ ఉండాలా, ముప్పై రాష్ట్రాల్లో భారతదేశంలో వన్ అండ్ టూ ఉండాలంటారు. తెలుగుదేశం పార్టీ విధానం కూడా అదే. డెఫినెట్గా రేపు విభజ విభజన చట్టంలో ఉన్న సమస్యలను కూడా మంత్రుల కమిటీల ద్వారా, అఫీషియల్ కమిటీల ద్వారా with in two and half ఇయర్స్లో మొత్తం కంప్లీట్ చేసుకుంటారు చంద్రబాబు నాయుడు గారు. తెలంగాణలో కూడా తెలంగాణ ప్రజలు హర్షించే విధంగా నిర్ణయాలు కూడా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నిన్న ఒక అనూహ్య పరిణామం జరిగింది. ఇటు బీఆర్ఎస్ నుంచి ఇద్దరు, కాంగ్రెస్ నుంచి ఒక ఎమ్మెల్యే వెళ్ళి చంద్రబాబు నాయుడు కలిశారు. అంటే రాబో రోజుల్లో ఇక్కడ నుంచి వెళ్ళిన ఎమ్మెల్యేలందరూ కూడా మళ్ళీ టీడీపీలోకి వచ్చే అవకాశం ఉందనే సంకేతాలు ఇస్తున్నట్ల?
డెఫినెట్గా మేము ఆహ్వానిస్తున్నామండి. బీఆర్ఎస్ పార్టీ అంటే ఏమీ కాదు, అది బ్రాకెట్లో తెలుగుదేశమే. చంద్రశేఖరరావు ఎక్కడి నుంచి వచ్చిండు, వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు, వారి గతంలో ఉన్న మంత్రివర్గం నైంటీ పర్సెంట్ మా వాళ్ళే కదా. ఇవాళ వాళ్ళ అధికారం కోల్పోయిన తర్వాత ఎప్పుడైనా సరే ఉద్యమ పార్టీ ఒక్కసారి అధికారంలోకి వచ్చిన తర్వాత దేశ భౌగోళిక పరిస్థితులు బట్టి చూస్తే ఎక్కడ ఉద్యమ పార్టీ శాశ్వతంగా ఉన్న దాఖలాలు లేవండి. ఇవాళ ఎగ్జాంపుల్ అస్సాం గోవంతక పార్టీ తీసుకుంటే వాళ్ళు ఒక్కసారి రూలింగ్ చేసిన తర్వాత తర్వాత కనుమరుగైపోయారు. కాకపోతే చంద్రశేఖరరావు రెండోసారి అధికారంలోకి వచ్చిండు కాబట్టి పదేళ్ళు ఉండగలిగిండు. ఆ తర్వాత ఆ శ్రేణులు కూడా ఉండలేవండి. ఎందుకంటే నిర్మాణాత్మకమైనటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ నేను ఇందానే చెప్పిన గ్రామ స్థాయి నుంచి పార్లమెంట్ స్థాయి వరకు, రాష్ట్ర స్థాయి వరకు కార్యకర్తలంతా ఎదురు చూస్తున్నారు. అట్నే ఎమ్మెల్యేలు కూడా వాళ్ళ దాంట్లో పూర్తిగా మెర్జ్ అయిపోయింది అనుకోండి, కాంగ్రెస్లో మెర్జర్ అయిపోయిన తర్వాత మిగిలిన ఏడెనిమిది మంది ఎమ్మెల్యేలు వాళ్ళకి ఏదో ఒకటి కావాలా. కాబట్టి తెలుగుదేశం ప్లాట్ఫారమే మిగులుతుంది ఇక్కడ అన్నప్పుడు రాజకీయంగా వ్యాక్యూమ్ ఉంది కాబట్టి డెఫినెట్గా వస్తారు. ఎవరైతే ఈ పార్టీని ముందుకు తీసుకుపోవాలో, బడుగు బలహీన వర్గాల వారి కొరకు పెద్దపీట వేసేవాళ్ళు, సమాజంలో మంచిగా తెలుగుదేశం ద్వారా వారికి సాయం చేయాలి, వాళ్ళకి సేవ చేయాలనే భావంతో ఉన్న వాళ్ళందరినీ కూడా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. డెఫినెట్గా సారు కూడా వీలైనప్పుడల్లా టైం ఇచ్చి ఎవరితో మాట్లాడాలా అందరితో మాట్లాడిస్తాం. మేము కూడా ఒక లిస్ట్ ఒకటి తయారు చేస్తున్నాం. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం వస్తుంది. ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మేము ప్రధానంగా ఉండబోతున్నామండి.
Thank you sir. అది పరిస్థితి. ఖచ్చితంగా ప్రభావవంతంగా ముందుకు వెళ్తాము. నిన్న ఇచ్చిన చంద్రబాబు ఇచ్చిన నూతన ఉత్సాహం ఏదైతే ఉందో, భరోసా ఏదైతే ఉందో, హామీ ఏదైతే ఉందో అవన్నీ ఒడిసి పట్టుకొని ముందుకు వెళ్తాము. పార్టీ తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళిన నాయకులను కూడా మళ్ళీ ఆహ్వానిస్తాం పార్టీలోకి. అన్ని అంశాలను కలిసి వచ్చే అన్ని అంశాలను అందిపుచ్చుకొని మళ్ళీ పార్టీని విజయ తీరాలకు చేరుస్తామనే ఒక అంశాన్ని కూడా తెలంగాణ తెలుగుదేశం పార్టీ నేతలు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.